హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel little sister vlogs. ఈరోజు మన ఛానల్లో టమాటా నిల్వ పచ్చడి అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ఈ టమాటా నిల్వ పచ్చడి ప్రిపేర్ చేయడానికి 1 కేజీ టమాటాలను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకొని క్లాత్తో తుడిచి 1 or 2 hours వరకు ఆరబెట్టుకోవాలండి. అస్సలు చెమ్మ అనేది లేకుండా చేసుకోవాలి. అలానే చింతపండుని ఒక ఎగ్ సైజ్ అంత చింతపండు తీసుకోవాలండి. 1 కేజీ టమాటాలకి ఎగ్ సైజ్ అంత చింతపండు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. దీనిలో గింజలు ఈనెలు ఏమీ లేకుండా నీట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఈ చట్నీ కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయకుండా ఆవాలు మెంతులు వేయించి పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. క్లీన్ చేసి ఆరబెట్టుకున్న టమాటాలని ఒక్క టమాటాని 4 భాగాలుగా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు వేసుకున్నప్పుడు దీనిలో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండుని కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు టమాటాపై మూత పెట్టుకొని టమాటా మెత్తబడే వరకు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి టమాటా ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలండి. ఇలా మూత తీస్తూ కలిపెడుతూ మళ్ళీ మూత పెడుతూ మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలిపెట్టుకుంటూ ఉండాలండి. చూడండి, టమాటాలో వాటర్ అనేటివి ఊరిపోయాయి. ఈ ఊరిపోయిన వాటర్లోనే టమాటా అనేది సాఫ్ట్గా మగ్గిపోతుందండి. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకోవాలండి. మళ్ళీ ఒక్కసారి టమాటాపై మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, టమాటా అనేది సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇక దీనిపైన మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంకా దగ్గరే ఉండి టమాటాపై మూత పెట్టకుండా కలిపెట్టుకుంటూ టమాటాలో వాటర్ అనేటివి ఇనికిపోయే వరకు వేపుకోవాలండి. టమాటాలోని వాటర్ వినిగిపోయి ఈ విధంగా గుజ్జుగా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం వేయించుకున్న టమాటా గుజ్జు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. టమాటా గుజ్జు అనేది పూర్తిగా ఒకేసారికి సరిపోకపోతే పక్కన కొద్దిగా తీసి పెట్టుకొని సెకండ్ టైం వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో ఒక 200 గ్రామ్స్ కారం వేసుకోవాలండి. కేజీ టమాటాలకి 200 గ్రామ్స్ కారం ఖచ్చితంగా పడుతుంది. అదే గ్లాస్తో ముక్కాలు గ్లాస్ ఉప్పు అండి, అంటే 150 గ్రామ్స్ ఉప్పు పడుతుంది. నేను ఇవన్నీ 200 గ్రామ్స్ గ్లాస్తో వేసుకున్నానండి. అదే గ్లాస్తో పావు గ్లాస్ ఆవాలు మెంతుల పిండి వేసుకోవాలండి. ఆవాలు మెంతుల పిండి కూడా ఒక 50 గ్రామ్స్ ఉంటుందండి. అలానే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటిని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ చట్నీని వేరే బౌల్లోకి వేసుకోవాలండి.
అలానే ఇందాక మిగిలిన సగం కూడా టమాటా గుజ్జును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. దీనిలో ఇంకా ఉప్పు కారం ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత రెండింటిని మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ టమాటా గుజ్జుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. హాఫ్ కేజీ టమాటాలు అయితే ఒకేసారికి సరిపోతుందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ టమాటా చట్నీని కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు 2 సార్లు మిక్సీకి వేసుకున్న చట్నీని మొత్తాన్ని కలిపి మిక్స్ చేసుకోవాలండి. మనకి ఒకేసారి కనుక మిక్సీ జార్కి సరిపోయే పని అయితే ఇలా మిక్స్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కేజీ టమాటాలు చేశాను కదండి, అందువల్ల ఒకేసారికి సరిపోలేదు. ఈ విధంగా చట్నీ అనేది మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 150 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చెనపప్పు మినప్పప్పు వేసుకోవాలండి. అలానే కచ్చా పచ్చాగా నలగొట్టుకున్న ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఒక 4 ఎండుమిర్చిని ఈ విధంగా 2 సగాలుగా చుంచి వేసుకోవాలి. అలానే దీనిలో కొద్దిగా ఇంగువ పొడిని వేసుకోవాలండి. ఇంగువ పొడి అనేది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. వీటన్నిటిని కలిపి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. పోపు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న టమాటా చట్నీని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు అంతా కలిసేలా కలుపుకోవాలండి. పోపు వేసుకున్నాం కదా, ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది అనుకోకూడదండి. ఇప్పుడు మనం వేసిన ఆయిల్ అంతా చట్నీ అనేది లాగేస్తుంది. లాగేసి మళ్ళీ చట్నీ చుట్టూ ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు స్టవ్ పై చట్నీని మగ్గించుకోవాలి. మనం ఇలా వేపుతుండగానే ఆయిల్ అంతా లాగేస్తుందండి.
చూడండి, మనం వేసుకున్న ఆయిల్ అంతా లాగేసిందండి. ఇది మళ్ళీ ఆయిల్ అంతా చుట్టూ బయటకు వస్తుందండి. అప్పటి వరకు స్టవ్ పై ఉంచాలి, కానీ కలిపెట్టుకుంటూ ఉండాలండి, అడుగంటిపోతుంది. నేను మీకు కాసేపటి తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, చట్నీలో నుంచి ఆయిల్ అనేది ఈ విధంగా బయటకు వచ్చేయాలండి. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా పొంగుతున్నట్టుగా బయటకు వస్తుంది. చూడండి, ఇలా బయటకు వచ్చేసిన ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చట్నీలో ఆయిల్ అనేది తేలుతున్నట్టు వేసుకోవడం వలన చట్నీ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ చట్నీ అనేది 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం వేరే దానిలోకి సర్వ్ చేసుకుందామండి.